శ్రీ అబ్దుల్ ఖుద్దూస్.
కౌసల్యా సుప్రజా రామ పూర్వా సంధ్యా ప్రవర్తతే.
ఏమండోయ్, ఏమండి, ఓ ఏమండి, మిమ్మల్నే ఎన్నిసార్లు పిలవాలండి?
उत्तिष्ठ नरशार्दूल कर्तव्यं दैवमाह्निकम्।
అబ్బబ్బబ్బబ్బబ్బబ్బా, ఏమిటే ఆ అరుపులు?
అమ్మాయి పుట్టినరోజు దగ్గరకొస్తోందండి. ఈ వెయ్యి రూపాయలు తీసుకుని అమ్మాయికి మంచి బట్టలు తీసుకురండి.
అబ్బో అబ్బో అబ్బో, నీకు కూడా బుర్రుందే.
ఏడో క్లాస్ చదివిన దాన్ని ఇంతకన్నా ఏముంటుంది బుర్ర నా దగ్గర?
ఇదిగో సెటైర్ లాపు. అంటే నేను పేకాట గుర్రపు పందాలు ఆడేవాడిని అనేగా నీ ఉద్దేశం?
ఈ యథోసోది ఆపి అమ్మాయికి మంచి బట్టలు కొని సంతోషపెడదామన్న ఆలోచన రాదేంటండి మీకు?
మంచి బట్టలు కొని నేను సర్ప్రైజ్ చేయాలి అంతేగా. చేస్తా చేస్తా చూడు.
డబ్బులు ఉన్నాయి కదా అని పేకాటికి గుర్రపందాలకి పెట్టక అమ్మాయికి మంచి బట్టలు తీసుకురండి.
బాబాయ్ బాబాయ్,
ఆ what my dear son Karthik,
మన ఆఫీసులో మీరు కనబడబోయేసరికి ఎంత టెన్షన్ పడ్డానో తెలుసా బాబాయ్?
ఆ ఉద్యోగంలో రిటైర్ అయ్యాన్రా, కానీ ఈ ఉద్యోగంలో ఇంకా కాలేదు కదరా అబ్బాయ్.
మీరు చాలా యంగ్గా ఉన్నారు బాబాయ్.
నా లైఫ్ స్టైల్ అలాంటిదిరా.
అదంతా మా పిన్ని గారి ట్రీట్మెంట్ అనుకుంటా. సుబ్బారావు ఎప్పుడు చూసినా క్వశ్చన్ మార్క్ ఫేస్ పెడుతుంటాడు, మీరు ఎప్పుడు చూసినా చందమామలా నవ్వుతూ ఉంటారు. ఆ సీక్రెట్ చెప్పరా బాబాయ్?
<laughs> అది వాడి ఫేటు, ఇది నా ఫేటు.
ఆ అదిగో మాటల్లోనే సుబ్బారావు గారు వచ్చేశారు. ఆ బావా, సుబ్బారావు బావా, ఏంటంత లేటు? అక్కగారి ట్రీట్మెంటు ఎక్కువగా ఉన్నట్లుందే ఈరోజు.
ఆ ఉంటుందిరా ఉంటుంది, మ్యారేజ్ అయితే గాని నీకు తెలియదురా.
అందుకే బావా, సోలో బ్రతుకే సో బెటరు అన్నారు పెద్దలు.
సరే గాని ఈ రోజు నుంచి పేకాట గుర్రపు పందాలు ఆడనని నిర్ణయించుకున్నాను రా.
బాబాయ్, ఇంత దారుణమైన నిర్ణయం వద్దు బాబాయ్.
ఇప్పుడే కదరా ఇంటి నుండి వచ్చింది. ఆ ఫీలింగ్ ఒక గంట అలా ఉంటుంది, తర్వాత మన ఫీలింగ్లోకి వస్తాడు. అంత తొందరపడితే ఎలారా అబ్బాయి? ఇదిగో సుబ్బారావు, ఈసారికి నా మాట వినవయ్యా.
బావా నా మాటిను బావా, ఈ ఒక్కసారికి ఒక్కసారికి నా మాటిను బావా.
మీరు మరీ మొహమాట పెడుతున్నారని నా నిర్ణయం ఈ ఒక్కరోజు మాత్రం మార్చుకుంటున్నా.
శాభాష్ కార్తీక్, గేమ్ స్టార్ట్ చేయరా.
అలాగే బాబాయ్. బాబాయ్ ఒక మాట చెప్పమంటావా?
ఆ చెప్పేసి
ఎవడు ఈ గేమ్ను కనిపెట్టాడో గాని వాడికి చేతులెత్తి నమస్కరించాలి.
తప్పకుండా నమస్కరిద్దు గాని ఓ సుబ్బారావు, త్వరగా ముక్క వేయవయ్యా.
బావ మూడు ఈరోజు బాగున్నట్లేదే.
ఆ ఆటీని ముక్క ఇటివరా.
ఆ ఇదిగో బాబాయ్.
సుబ్బారావు ఇదిగో షో.
అబ్బా,
కొంప ముంచావు బాబాయ్, నాది ఫుల్ కౌంట్.
నాది కూడా ఫుల్ కౌంటు.
కార్తీక్ త్వరగా కార్డు వేయరా అబ్బాయి.
బాబాయ్, కార్తీక్ ఈరోజు చాలా జిడ్డాట ఆడుతున్నాడు కదూ.
ఇదిగో బావా కార్డు.
షో.
బావా చెప్పాను కదా నీది గోల్డెన్ హ్యాండ్ అని. ఈరోజు అక్క ఎదురై ఉంటుంది కాబోలు. సోలు మీద సోలు కొడుతున్నావు.
కార్తీక్, నువ్వు చెప్పింది కరెక్టేనయ్యా.
బావా ఓ పని చేయి, ఈసారి రేసులో రెడ్ హార్స్ వస్తుంది. నా మాట విని రెడ్ హార్స్ డబ్బులు కట్టు.
గుర్రపందాలా? నాకు ఇంట్రెస్ట్ ఉన్నట్లేదురా.
లేదు బాబాయ్, నీది గోల్డెన్ హ్యాండ్, రెడ్ హార్స్ మీద పెట్టు, నీకు డబ్బులే డబ్బులు.
సుబ్బారావు, మన కార్తీకు రేసుల్లో పెద్ద ఎక్స్పర్ట్, తెలుసా ఆ విషయం నీకు?
ఇదే లాస్ట్. సరే, ఆ రెడ్ హార్స్ మీద వెయ్యి రూపాయలు కడుతున్నా.
నాది కూడా ఆ రెడ్ హార్స్ మీద ఐదు వేల రూపాయలు.
అలా బాబాయ్. హలో హలో, ఆ బ్లాక్ హార్స్ వచ్చిందా? అబ్బా కొంప మునిగింది బావా. I'm really very sorry.
అబ్బా అబ్బా.
Don't worry, అప్పుడప్పుడు అలా జరుగుతూ ఉంటాయి. అంత మాత్రం చేత అలా నిరాశ పడకూడదు సుబ్బారావు. Be brave. నేను చూడు ఎలా ఉన్నాను.
ఎప్పుడు బ్లాక్ హార్స్ రాదు బావా, ఈవేళ ఎందుకో నాకు అర్థం కావట్లేదు, బ్లాక్ హార్స్ వచ్చింది.
ఈ రెడ్ హార్స్ రెడ్ హార్స్ అద్భుతంగా ఉంటుందని చెప్పు, రెడ్ హార్స్ మీద వెయ్యి రూపాయలు కట్టాను. ఛీ, నా ఫేట్ అలా అయిపోయింది.
ఏమీ లేదోయ్, నసీబు బాగా లేకపోతే అలా జరుగుతూ ఉంటుంది. నువ్వేం దిగులు పడకు, హుషారుగా ఉండు ముందు.
అలాగే బాబాయ్. అన్నట్టు బాబాయ్, మీ ఇంట్లో ఎప్పుడూ నవ్వులు వినబడుతూ ఉంటాయి కదా, ఆ సీక్రెట్ కాస్త మాకు కూడా చెప్పకూడదు?
ఓ అదే సుబ్బారావు, ఆదివారం మా ఇంటికి అమ్మాయితో కలిసి రావయ్యా, అప్పుడు చెప్తాను. ఇదిగో కార్తీక్, నువ్వు కూడా రావాలి.
లక్ష్మి, లక్ష్మి, లక్ష్మి,
ఎవరు? బాబ్బా, ఎవరో తలుపు బాధేస్తున్నారు. బా మీరా?
ఏమిటి ఇంత ఆలస్యం?
పనంతా అయ్యేసరికి ఈ వేళ అయింది. ఇలా కూర్చున్నానో లేదో మీరు అలా పిలుస్తారు.
సరే, అర్జెంటుగా ఒక కప్పు కాఫీ పట్టరా.
అవును, అమ్మాయి బట్టలేవండి.
ఆ పాయింట్కే వస్తున్నాను, నువ్వే అడిగేశావు.
మీ పాయింట్ నాకు అర్థమైపోయింది.
ఏమిటో నీకు అర్థమైన నా పాయింట్.
పేకాట్లో అయితే కొంచెమే వస్తుంది, రేసుల్లో అయితే లక్షలు సంపాదించచ్చు అని రేసుల్లో పెట్టా. కానీ లక్కు రివర్స్ అయింది. లేకపోతే కారులో వచ్చి నిన్ను అమ్మాయిని సర్ప్రైజ్ చేసేవాణ్ణి. అదేనా డైలాగు?
అబ్బా అబ్బా, అదేం కాదు, తప్పులో కాలేశావు. లక్ష్మి, మన అమ్మాయిని తీసుకొని బట్టలు కొందామని స్కూల్కి వెళ్ళా.
అక్కడ ఒక అబ్బాయికి పరీక్ష ఫీజు కట్టలేదని బయటకు పంపుతూ ఉంటే నేను చూడలేక హృదయం ద్రవించి ఆ ఫీజు నేనే కట్టేశా.
దీని స్క్రిప్ట్ ఎవరో?
స్క్రిప్ట్ అంటావేంటి లక్ష్మి? లక్ష్మి లక్ష్మి ఇది నిజం లక్ష్మి. కావాలంటే నీవు నమ్ముకున్న ఆ దేవుడి మీద ఒట్టు.
అమ్మో వద్దులేండి, మీ మీద కాస్త నమ్మకం ఉంది. మంచి కాఫీ చేసి పట్టుకొస్తాను.
సరే గాని లక్ష్మి, ఇందా ఈ షర్ట్ తీసుకెళ్లి లోపల పెట్టు. బా సుబ్బారావు, నీ బ్రెయినే brain, super brain, keep it up.
ఏమండి,
అన్నట్టు కాఫీ తెస్తానన్నావు కదా, కాఫీ ఏదే?
పాలు పిల్లి తాగింది.
పిల్లి తాగిందా లేక నువ్వు తాగి పిల్లి పేరు చెబుతున్నావా?
ఆ మీలాగే.
అంటే ఏమిటే నాకు అర్థం కావడం లేదు.
ఇలాగేనండి. ఇంతకీ ఇది ఏమిటంటారు?
ఏమిటే
ఇదే ఇదే ఈ జేబులో ఉన్నది ఈ టికెట్టు, ఈ రేసు టికెట్టు ఏమిటి అని
అది?
ఇప్పుడు అర్థమై ఉంటుంది అనుకుంటాను మీకు. ఉండండి ఉండండి, అసలు మీ పని చెప్తాను, ఉండండి.
ఏమిటే వెతుకుతున్నావు?
ఆ ఏం దొరుకుతుందా అని చూస్తున్నాను.
అప్పడాల కర్ర పట్టుకుంటున్నావేమిటే? ఇదిగో లక్ష్మి, మన ఎదురింటి అప్పారావు నాకంటే ఎంతో డబ్బు ఈ ప్యాకెట్లకి పందాలకు తగలేస్తున్నాడు కదా. అయినా వాళ్ళ ఫ్యామిలీ ఎంతో హ్యాపీగా ఉంటుంది. అబ్బా నన్ను కొట్టమాకే. అదిగో అదిగో లక్ష్మి,
ఉండండి, మీరు అసలు మాట మార్చకండి. మీకులాగే ఉంటే ఆవిడ కూడా హోమం పెట్టి ఆ హోమంలో బాబాయిని సమిధగా వేస్తుంది.
అలాగేం కుదరదు, వాళ్ళది అనురాగ బంధం, మనలాడిదేమిటి? అబ్బా
ఆహా అలాగా, మీ బాబాయి ఆ అనురాగ బంధం చూపిస్తానన్నారా?
చూపిస్తా అన్నాడు. ఆదివారం మనిద్దరిని ఇంటికి రమ్మని పిలిచాడే.
ఆహా, మంచి రోజే నిర్ణయించాడు.
అలా అంటున్నావేమిటే?
ఆ ఆ రోజే కదా మీ బాబాయి యాగాలు యజ్ఞాలు చేసేది. ఆ రాత్రే కదా మరి హోమం చేసి ఆ ఫలాన్ని అందించేది. తప్పకుండా చూద్దాం.
చూద్దాం చూద్దాం, వాళ్ళ అనురాగ బంధాన్ని చూసిన తర్వాతైనా నువ్వు మారుతావని నా నమ్మకమే.
ఆ అలాగే అలాగే చూద్దాం.
నమస్తేస్తు మహామాయే శ్రీపీఠే సురపూజితే శంఖచక్రగదాహస్తే మహాలక్ష్మీ నమోస్తుతే.
ఏ చిట్టి,
నమస్తేస్తు మహామాయే శ్రీపీఠే సురపూజితే
ఆ నాకు వినబడింది. కొద్దిసేపు అష్టకం వినని.
ఆ సరే అలాగే.
శంఖచక్రగదాహస్తే మహాలక్ష్మీ నమోస్తుతే.
ఇప్పుడు చెప్పు.
మన ఎదురింటి సుబ్బారావు ఫ్యామిలీని అలాగే కార్తీక్ని పిలిచా.
నేను వంట చేస్తే అది బాగా లేకపోతే అందరి ముందు నీవు కామెంట్ చేస్తుంటే అప్పుడు నా ఫేస్ ఫీలింగ్స్ చూడాలనుందా?
అబ్బే అలా అని నేను ఎప్పుడూ అనుకోలేదు. నన్ను నువ్వు చాలా అపార్థం చేసుకుంటున్నావు.
నువ్వు కొద్దిగా కోఆపరేట్ చేయాలి ప్లీజ్.
నువ్వు పులిలా గాండ్రిస్తూ ఉంటే నేను మేకలా తలూపుతూ ఉండాలా?
అబ్బబ్బా, పొలైట్గా బిహేవ్ చేసి నా పరువు కాపాడవే.
సరేలే గాని నేనిచ్చిన ఐదు వేలు బ్యాంకులో వేసావా లేదా?
అది అది
ఆ నాకు అర్థమైంది. నీ వాలకం చూస్తుంటే రేసుల కోసం పేకాట కోసం తగలెట్టవు, అవునా?
అది కాదు చిట్టి, అది కాదు.
ఇదిగో ఇలా నా సహనాన్ని పరీక్షించకు. ముందు ఆ డబ్బు సంగతి చెప్పు.
అది ఆ సుబ్బారావుకి ఇబ్బందిగా ఉందంటే అప్పుగా ఇచ్చా.
అప్పుగా ఇచ్చావా? ఫోన్ చేయమంటావా?
అది ఏమిటో చిట్టి, ఎప్పుడు రెడ్ హార్స్ వచ్చేది, ఈరోజేంటో బ్లాక్ హార్స్ వచ్చింది. రెడ్ హార్స్ వచ్చుంటేనా నా సామి రంగా నిన్ను కారులో జామ్ జాముగా తిప్పేవాణ్ణి. కానీ ఫేట్ రివర్స్ అయింది.
ఛీ, ఎన్నిసార్లు చెప్పినా నువ్వు ఈ జన్మలో మారవు.
చిట్టి, అదిగో ఆ చెంబు విసరకు, దెబ్బలు తగులుతాయి. ఆహా, నాకు తగలలేదుగా,
ఉండు ఉండు, ఈ పళ్ళెం విసురుతా.
తప్పించుకున్నాగా. అబ్బా అబ్బా
తగిలిందా గరిట?
అబ్బా, చాలా నొప్పిగా ఉందే.
ఆ అలాగే ఉండాలి నీకు.
చిట్టి, గెస్ట్ వచ్చే టైం అయింది, ప్లీజ్ పరువు కాపాడవే.
చేసేది వెదవ పనులు కావాలట పరువు.
అయ్యయ్యో, వాళ్ళు వచ్చినట్లున్నారే, వెళ్ళి తలుపు తీయవే ప్లీజ్.
అమ్మా లక్ష్మి, రామ్మారా. సుబ్బారావు గారు కూర్చోండి. అంతా బాగున్నారా? బాబు కార్తీక్ రావయ్యారా?
చూడు లక్ష్మి, మా బాబాయ్ గారు మా పిన్ని గారు ఎంత హ్యాపీగా నవ్వుకుంటూ ఉన్నారు.
కనిపిస్తూనే ఉందండి, నిజమే, సంతోషంగానే ఉన్నట్టున్నారు. అయినా మీరు కూడా ఆ యజ్ఞాలు యాగాలు మానేస్తే మన ఫ్యామిలీ కూడా హ్యాపీగానే ఉంటుంది.
నువ్వు కూడా హోమం ఆపేస్తే హ్యాపీగానే ఉంటాం.
ఏంటమ్మాయి మీ భాష నాకు అర్థం కావట్లేదు.
ఏముంది పిన్నిగారు, మా వారికి పేకాట గుర్రపందాలు అంటే మహా ఇష్టం. వాటిని ఆయన ముద్దుగా పేకాటను యజ్ఞమని, గుర్రపందాలను యాగాలని పిలుస్తారు. వీటికి మా పుట్టింటి వాళ్ళు ఇచ్చిన పదిహేను ఎకరాలను ఐదెకరాలు చేశారు. నేను తిడుతుంటే హోమం పెట్టావా అని వ్యంగ్యంగా అంటుంటారు. మనం కూడా అదే పేర్లతోటి పిలవాలని అంటారండి.
అమ్మా మీ వారే కాదు, ఈయన అంతే. నేను ఎంత హోమం పెట్టినా ఈయన బుద్ధి మారదు. చీచి, వీళ్ళ బుద్ధి మారదమ్మా.
పిన్ని గారు, అంత మాట అనకండి. పిన్ని గారు, నేను ఒక బృహత్తరమైనటువంటి నిర్ణయం తీసుకున్నాను.
ఏమిటి సుబ్బారావు, ఏమిటి?
ఏమీ లేదండి, ఇక నుండి ఈ యజ్ఞాలు యాగాలు మానేస్తానని నిర్ణయం తీసేసుకున్నాను అన్నమాట.
ఈ మాట ఎన్నిసార్లు చెప్పారో.
ఎన్నిసార్లు చెప్పినప్పటికీ ఇది మాత్రం నా వీర ప్రతిజ్ఞ.
మీరు నిజంగానే ఆ యజ్ఞాలు యాగాలు మానేశారనుకోండి, నేను కూడా హోమాలు మానేస్తాను.
ఏమండి?
ఆ ఏమిటి?
సుబ్బారావు గారి మాట విన్నారా?
సుబ్బారావు గారి మాటే నా మాట.
బాబాయ్, నేను ఒక చిన్న విషయం అడుగుదాం అనుకుంటున్నాను.
అడుక్కోవాయ్.
ఏమి లేదు, మీ ఇంట్లో ఎప్పుడూ నవ్వులే నవ్వులు నవ్వులే వినపడుతూ ఉంటాయి, అది ఎలా సాధ్యం?
అదే చెప్పనా చిట్టి?
సరే, ఆ రహస్యం చెప్పండి.
మా చిట్టికి కోపం వచ్చినప్పుడు ఏమిటి, చేతికి అందిన వస్తువును నా మీదకి విసురుతూ ఉంటుంది. అది తగిలినప్పుడు మా చిట్టి నవ్వుతూ ఉంటుంది. ఒకవేళ తప్పించుకున్నప్పుడు నేను నవ్వుతాను. అందరిలాగా మా ఇంట్లోనూ ఒడిదుడుకులు ఉంటాయి, అయితే సర్దుకుపోతూ ఉంటాం. అర్థమైందా సుబ్బారావు మా ఆలుమగల రహస్యం?
ఆహా.
మీ వాదోపవాదాలు విన్న తర్వాత, ఈ కేసు పూర్వపరాలు పరిశీలించిన తర్వాత నాకు ఏమర్థమైందంటే, మీ భాషలో చెప్పాలంటే మగాళ్ళు యజ్ఞాలు యాగాలు మానివేస్తే ఆడవాళ్లు హోమాలు మానివేస్తారు. అప్పుడు ఇల్లంతా హ్యాపీగా ఉంటుంది.
బాబు కార్తీక్, వ్యసనాలు మానివేస్తే మన ఇల్లే కాదయ్యా, అందరి ఇళ్లల్లో హ్యాపీగానే ఉంటుంది. అంతే.
మీరింతవరకు హ్యాపీ ఫ్యామిలీ నాటిక విన్నారు. రచన శ్రీ ఆర్.సి.వి. సుబ్రహ్మణ్యం, నిర్వహణ శ్రీ అబ్దుల్ ఖుద్దోస్. ఇందులో పాల్గొన్నవారు సుబ్బారావు, శ్రీ బేతా రామసూర్యప్రకాశ్రావు, లక్ష్మి, శ్రీమతి విద్యా ప్రయాగ, అప్పారావు, శ్రీ వారణాసి ఉదయ భాస్కరమూర్తి, చిట్టి, శ్రీమతి పి శ్యామలామణి, కార్తిక్, శ్రీ అబ్దుల్ ఖుద్దోస్. ఈ నాటిక ఆకాశవాణి విజయవాడ కేంద్రం నుంచి వెలువడింది.